లాస్ట్ లేయర్గా బూడిదను యూజ్ చేయాలి. ఈ విధంగా బూడిద ఎక్కించేటప్పుడు కూడా అవసరం మేరకు నీటిని ఉపయోగించుకుంటూ బాల్స్ తయారు చేసుకొని ఒక విత్తనం అనేది ఐదు రెట్లు పెరిగే వరకు కూడా మనము దఫదఫాలుగా ఈ విధంగానే బంకమట్టి, ఘనజీవామృతం, బూడిద ఇలా లేయర్లు వేసుకుంటూ మనము విత్తన సైజు ఐదు రెట్లు పెరిగే వరకు కూడా ఈ విత్తనం తయారు చేసుకోవాలి. అనేది ఈ విధంగా తయారవుతుంది
ఎందుకు రారా బాబు?
చూడండి. ఈ విత్తనం అనేది ఈ సైజులో తయారు చేసుకున్న తర్వాత మనము వీటిని నీటిలో ఆరబెట్టుకొని ప్రధాన పొలంలో వేసేటప్పుడు ఇరవై ఐదు ఇరవై ఐదు సెంటీమీటర్ల దూరంలో విత్తుకోవాలండి. ఇలా వేసుకోవడం వలన ఒక్కొక్క గోతులో మనం వేసేటప్పుడే కొంచెం ఘనజీవామృతం వేసుకొని ఆ ఘనజీవామృతంలోనూ ఒకటి లేదా రెండు విత్తనాలు అనేది పడేటట్టుగా చూసుకొని మనము ఇరవై ఐదు ఇరవై ఐదు సెంటీమీటర్ల స్పేసింగ్ వచ్చే విధంగా చూసుకొని మనము నాట్లు వేసుకున్నట్టయితే ఐదు సెంట్లలో మనకి రెండు వందల గ్రాముల విత్తనం అనేది సరిపోతుంది మోతాదు.
ఒకటి రెండు మూడు విత్తనాలు.
ఈ విధంగా మనము అక్కడ పొలం కూడా కంపారిజన్ కెమికల్ మనది ఎన్ఎఫ్ ప్లాట్ కూడా కంపారిజన్ చేయొచ్చు ఏ విధంగా వస్తుంది అనేది. అలాగే మన క్యాడర్ కూడాను ఏ విధంగా ఉందనేసి పొలం బడిలో వీటిని మనం ఎక్స్పెరిమెంట్ గా తీసుకొని వాటి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది బయోమెట్రిక్ అబ్జర్వేషన్ కూడా చేసుకొని రాబోయే రోజుల్లో అందరు రైతులతో కూడా మన ఉత్తర కోస్తాలో ఈ విధంగా రైతులకి ముందస్తుగా పంట తీసుకునే విధానం కొరకు ఈ సీడ్ బాల్స్ తయారు చేసి ఏ విధంగా చెప్పాలని మనం ముందుకు తీసుకెళ్తాం. ఈ సీడ్ ఫిల్టరేషన్ చేసి మనము ప్రధాన పొలంలో వేయడం కొరకు చేసుకున్న ప్రధాన పొలం వరకు వచ్చాము. ఇక్కడ వేయాలంటే ఫస్ట్ ఇరవై ఐదు సెంటీమీటర్ ఇరవై సెంటీమీటర్ పెట్టుకోకు మొక్క ఇలా ఆడు క్రియేట్ చేసుకుని తాము ప్లగ్ మార్క్ పెట్టుకుంటాము ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ కి. ఫస్ట్ ఘనజీవామృతం ఒక్కొక్క
ఆగండి, రెండు గింజలు.
నేలమ్మ తల్లి నీ గుండెలపై భూలోకాన్నే ఊయలలూపే ధరణి దండాలమ్మ అమ్మ మా నేలమ్మ. మట్టిని ముద్దాడుకుందాం, మట్టిని కాపాడుకుందాం, మట్టి పరిమళాల గంధం రేపటి తరాల చరితకు అందం. తల్లి నీ గుండెలపై భూలోకాన్ని ఊయలలూపే ధరణి దండాలమ్మ అమ్మ మా నేలమ్మ. జజ్జన కర జననే హైలసో జజ్జన కర జననే హైలసో.